నమస్తే అండి, Rana Global info ఛానల్కి అయితే స్వాగతం అండి. Two thousand twenty five to thirty వరకు కనుక మనం చూసుకున్నట్టయితే ఆ, వ్యాపార రంగంలో అనేక మార్పులు అయితే మనం గమనించవచ్చు. అలాగే ఏఐ వచ్చిన తర్వాత, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత చాలామంది IT రంగం నుంచి అయితే చాలామంది అయితే వ్యాపారాల వైపు అయితే చూడటం అయితే జరుగుతుంది. ఫ్యూచర్లో జాబ్ ఉంటుందా లేకపోతే లే ఆఫ్ అయితే కనుక మన పరిస్థితి ఏందని చెప్పేసి చాలామంది అయితే మనకు వ్యాపార రంగంలోకి రావడానికి అయితే ఆ, చూడటం అయితే జరుగుతుంది. అలాంటి వారి కోసం ఒక ఐదు బిజినెస్లు అయితే బెస్ట్ బెస్ట్ బిజినెస్లు, అగ్రికల్చర్ రిలేటెడ్ కానీ, లేకపోతే ఫార్మింగ్ రిలేటెడ్ కానీ, లేకపోతే పౌల్ట్రీ రంగం కానీ, లేకపోతే import export కానీ, లేకపోతే మిల్లెట్స్ కానీ, లేకపోతే solar dryer కానీ, ఇట్లా కొన్ని ఐదు సక్సెస్ఫుల్ బిజినెస్ మోడల్స్ కనుక నేనైతే ఫుల్ వీడియోలో తీసుకోవడం అనేది జరిగింది. అలాగే ఎవరన్నా బిజినెస్ రిలేటెడ్ కానీ, లేకపోతే కొత్త కొత్త విషయాలు వ్యాపారం సంబంధించిన కానీ, స్టార్టప్ల గురించి కానీ, అలాగే ఏ, కొన్ని విషయాల గురించి కనుక మీకు తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ అయితే ఫాలో కండి. Rana Global info channel అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీలాగా కొత్తగా ఎవరన్నా బిజినెస్లోకి రావాలనుకునే వాళ్ళకి మాత్రం నా ఛానల్ అయితే బెస్ట్ సొల్యూషన్ అండి. ఖచ్చితంగా ఫాలో అయితే చేయండి. జై హింద్.